ఏమంటాడు?
మరి మాట్లాడకండి రా, కాసేపు బయటికి వెళ్ళి ఆడుకోండి. పిల్లలే షూస్ సాక్స్ ఉతకాలి. సాక్స్ సర్ఫ్లో నానబెట్టాను, కాసేపు నాకు బూట్లు మొత్తం ఇవన్నీ ఉతికేస్తాను. బయటికి వెళ్ళి ఆడుకోండి కాసేపు. లింగి పంచి బీరువాలోది కొత్తది తీసాను. ఇదేమో తుడుతాకి సర్ఫ్ నీళ్ళలో పెట్టి తుడుతాకి, ఇదేమో తుడిచిన తర్వాత పై పైన కాపాడే నీళ్ళన్నీ కథమ దాంతో తుడిచేస్తాను. కొత్తది ఇప్పుడే తీసాను బీరువాలో నుంచి.
గోడ కంటికి పోతున్నా, గోడ కంటికి పోతున్నా.
మరి మీరు అంతమాన మట్టి గోడతో లోనకి రాకూడదు, అర్థమైందా? ఎటు ఎటు తీస్తున్నారు వీడియో అసలు? కెమెరా ఎటు ఎడుతున్నా? మట్టి గోడతో లోనకి రాకూడదు, అర్థమైందా?
తుడుచుకుంటాడా?
తుడుచుకుని రావాలి. మీరు పిల్లలందరినీ తీసుకొచ్చి లోన తిరిగేశారనుకో ఇల్లు అంతా చిరాకు అయిపోతుంది.
సత్యవతికి ఈరోజు డబుల్ కొట్టు లేదంటండి. మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చేద్ది. వచ్చిన తర్వాత ఒక గంట రెస్ట్ తీసుకుని ఈ బీరువాలు లోన పెట్టేయాలి. ఎవరో ఒకరిని కేకేసి సాయం బట్టి లోన పెట్టి ఈ బట్టలు మొత్తం ఇవన్నీ శుభ్రంగా బీరువాల్లో సదిరేసుకోవాలి. ఒకసారి నేను ఇల్లు మొత్తం తుడిచేసాను, చాలా నీట్గా ఉంది తుడిచిన తర్వాత. ఇలాగా నేనున్న సత్యవతి ఉన్న ఇంటికాడ వారానికి ఒకసారి తడిగుడ్డ పెట్టేసుకోవాలి. అమ్మో ఎంత బాగుందని నడుస్తుంటే చాలా నీట్గా ఉంది. రాదిత్య అమ్మత్తుంది, నువ్వు టీ కింద పడపోయి అర్థమైందా? అసలే ఓపిక తక్కువ, టీ అసలు తాగవు, అసలు ఎంట తాగుతున్నా? బీరువా లోన పెట్టేస్తామండి అక్క, అందుకనే శుభ్రంగా తుడుతున్నా ఉన్న కాడికి. అయినా బీరువా ఉండేది కాదు. రేపు పొద్దున్న ఈ బీరువా ఆ పాత ఈ పాత రెండు బీరువాలు కొయ్యలు కూడా ఇచ్చేసి ఆ బీరువాల చేతకి ఏమైనా డబ్బులు ఇస్తే కొత్త బీరువా ఒకటి ఇస్తారంట. అయితే ఇప్పుడు కాదు, డబ్బులు ఉన్నప్పుడు చేస్తాను ఈ పని.
హాయ్ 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 అండి. ఈరోజు అయితే మా నాన్న బీరువా మొత్తం శుభ్రంగా తుడిచేస్తున్నాడా.
ఆ పక్క వెళ్ళరా, అక్కడి నుంచి ఎందుకు? అప్పే అది అది ఇదే సత్యవతి కుర్చీ ఒకటి చూడు అక్కడ. అదే ఇదిగో ఇక్కడ వేసిస్తా. వెనక్కి.
స్విచ్ ఆఫ్ అయిపోయినట్టుంది.
మా నాన్న బీరువాలో ఉన్నాయని తీసి మంచం మీద వేస్తున్నాడు. ఇప్పుడు మంచం మీద అన్ని తీసి సాప్ మీద వేస్తాడు.
ఇదిగో బ్యాగ్.
అమ్మదే. లేక లేక
వెనక్కి వెళ్ళి వెనక్కి వెళ్ళి పోయేస్తుంది.
చూసారు కదా అన్నీ.
వెళ్ళరా సరే, కొద్దిగా వెనక్కి వెళ్ళి చెప్తాను. అలాగుంది.
ఇది వరకు మీకు పంపరు. నీ బొమ్మ చూపించు, పైనుంచి కింద చూపించాలి. అసలు ఈ బాటిల్ మీరు పట్టుకెళ్ళరా మంచిని తాగుతాకి?
నేను పట్టుకెళ్తా.
సరిగ్గా చూపించు బొమ్మ, ఆన తర్వాత ఆనందపడుతుంది. కానీ
మేము కూడా పట్టుకెళ్తాం. ఇది
ఎందుకు పోగొట్టుకొస్తాక? మొన్న బాటిల్ పోగొట్టుకొచ్చారు కదా వెళ్ళి.
అది ఎవరి బాటిల్?
బాగా తీరు కదా యాస్మిని, ఇది తమ్ముడిది.
ఎలాగ ఓపెన్ చేయాలనే
అమ్మని అడుగు చెప్తుంది.
అన్నీ అమ్మ ఆడమంటాడు.
ఆగరా సార్, ఆగరా. వెనక్కి వెనకెళ్ళు, అంత దగ్గరుండి ఎలా కాపాడతాం మనుషులు. అగలే ఒరే తొక్కేకరా అవన్నీ, అవన్నీ ఉతుకుని అయ్యే.
బీరువాలో ఉన్నాయని కిందకు తీస్తాడు, మంచం మీద ఉన్నాయని షాప్ మీద వేస్తారు.
బట్టలు మొత్తం సాప మీదకే మంచం మీదకే తీసేసిన తర్వాత బ్రష్ పట్టుకుని బీరువా మొత్తం శుభ్రంగా దులిపేసాను. ఇప్పుడు ఈ బీరువా లోన పెట్టి బట్టలు సదిరేస్తాం. అవన్నీ పైనెట్టేయి.
కవర్లు వదిలే, కవర్ నేను పెడతాను, బట్టలు మాత్రం సదిరేసుకో. ఇదిగో ఇవి ఇందులోనేగా సదిరేది, ఇక్కడ పెడుతున్నా కింద.
ఎందుకంటే వేసేయాలి.
అలాగే బట్టలన్నీ తెచ్చి ఇక్కడ వేసేస్తాను. అవి సదిరిన తర్వాత ఇట్ల మీద ఇట్ల మీద కూడా అరమార్ల మీద కూడా ఏదైనా వేసి గుడ్లో, అప్పుడు ఈ బట్టలు రోజువారీ కట్టుకునే బట్టలని దీని దీంట్లో వేసేది. కానీ
పేపర్లు తీసాను.
పేపర్లేనా?
నేను ఈ బీరువా కూడా శుభ్రంగా బ్రష్ అట్టుకుని దులిపేశాను. ఏది ఈ గదిలో పెడదామని, రెండో బెడ్రూమ్లో పెడదామని. దులిపేసిన తర్వాత తాళం చేతులు తీసుకుని లాకర్ ఓపెన్ చేశాను. ఇది వరకు ఎప్పుడో దాచుకున్నవన్నీ ఈ బీరువాలో ఉంటాయి అన్నమాట. బీరువాలో పెట్టుకున్నవి సాధారణంగా ఎటు పోవో. ఇరవై సంవత్సరాల క్రితం కూడా నాకు ఇందులో కనిపించినాయి. ఇది వరకు మాకు పేపర్ వచ్చేది. నేను పేపర్ ఇప్పించుకోవడానికి కారణం ఏంటంటే నాకు క్రికెట్ అంటే చాలా ఇష్టం. ఈ మధ్య కాలంలోనే ఇంటర్నెట్ అయితే చూస్తున్నాం, కానీ ఇది వరకు ఏ న్యూస్ చూడాలన్నా సరే పేపర్ మీద ఆధారపడేవాళ్ళం. అందుకని నేను ప్రత్యేకంగా క్రికెట్ కోసమే నేను పేపర్ వేయించేవాడిని. రెండు వేల ఏడు ప్రపంచ కప్ అప్పుడు మా ఇంటికి పుస్తకం వచ్చింది. అంటే అందరి ఇంటికి వద్దలేండి, పుస్తకం వచ్చినప్పుడు నేను దీన్ని భద్రంగా లాకర్లో దాచుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ శుభ్రం చేస్తుంటే నాకు ఇది కనిపించింది. రెండు వేల ఏడు ప్రపంచ కప్కి వెస్టిండీస్ ఆతిథ్యం ఇచ్చింది కదా. పుస్తకంలో చిన్న పుస్తకం ఇచ్చి ఏ రోజున ఏ ఏ జట్లు మ్యాచ్ ఆడుతున్నాయో మొత్తం షెడ్యూల్ ఇందులో ఇచ్చేవాడు. ఈరోజు ఏం మ్యాచ్ అని నేను ఈ పుస్తకం చూసుకునేవాడిని. ఆయ్ రాజు, బీరువా పడదాం రాకుదంత లోనకి.
First match West Indies versus Pakistan ఆడిని, కానీ ఫస్ట్ మ్యాచ్లోనే పాకిస్తాన్ ఓడిపోయింది. నాకు రెండు వేల ఏడులో జరిగినా సరే ఈ మ్యాచ్లో నాకు ఇప్పటికీ గుర్తే. ఫస్ట్ కంటే జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్ ఓడిపోయింది, వెస్టిండీస్ గెలిచింది. ఈ ప్రపంచ కప్లో మన ఇండియన్ టీము ఒక్క బెర్ముడా మీద గెలిచింది. తర్వాత శ్రీలంక మీద, బంగ్లాదేశ్ మీద ఓడిపోయి గ్రూప్ దశలోనే ఇంటికి వచ్చేసారు. చాలా డిసప్పాయింట్ అనమాట మనకు రెండు వేల ఏడు ప్రపంచ కప్. తర్వాత మళ్ళీ ఆ చేదు జ్ఞాపకాలన్నీ చెరిపేసేసి రెండు వేల ఏడు ట్వంటీ ట్వంటీ ప్రపంచ కప్ నెగ్గారు. తర్వాత రెండు వేల పదకొండు పెద్ద ప్రపంచ కప్ కూడా మన వాళ్ళు నెగ్గారు. ఈ లోపు చూస్తుండే రాజు రంగులేసిన చూస్తుండే ఈ లోపు చూడు ఈ లోపు. ఇవి వచ్చేసి సరే ఎత్తు అయితే ఈ లోపు ఎత్తే కాకేస్తానా. ఇందులో నువ్వు ఫోటోలు ఉన్నాయి. నేను అప్పుడు నాకు వయసు ఎంత అంటే పద్నాలుగు పదిహేను ఏళ్ళు ఉన్నప్పుడు నేను ఫోటోలు దిగాను. అవి మీకు చూపిస్తాను. అప్పుడు నాకు మీసాలు కూడా రాలేదు. ఆ ఫోటో తీసి మీకు చూపిస్తాను. ఇది నేనే. అప్పుడు అసలు మీసాలు గడ్డాలు అసలు ఏమీ రాలే, బాగా లేత వయసు. ఈ ఫోటో రెండు వేల ఆరు రెండు వేల ఏడు ఆ సీజన్లోది ఇది. తర్వాత ఈ ఫోటో వచ్చేసి రెండు వేల పదకొండు. అది ఇది ఒకటి. ఇంకో ఫోటో చూపిస్తున్నా. ఈ ఫోటో రెండు వేల ఎనిమిది. ఈ ఫోటో నేను దిగేటప్పుడు India versus Australia Border Gavaskar series మన ఇండియాలోనే ఆడుతున్నాయి ట్రోఫీ. అప్పుడు మ్యాచ్ ఏ మ్యాచ్ జరుగుతుందంటే నాగపూర్ టెస్ట్ అనుకుంటా. జాసన్ క్రేజా ఆ మ్యాచ్లో ఎనిమిది వికెట్లు తీశాడు. ఆ రోజు ఆ మ్యాచ్ జరుగుతుంటే మేము జంగారెడ్డిగూడెం వెళ్ళి ఈ ఫోటో దిగామన్నమాట. అప్పుడు సినిమాకో దేనికో వెళ్ళి జంగారెడ్డిగూడెం అన్న ఈ ఫోటో దిగాము. ఆ రోజున మట్టుకి టెస్ట్ మ్యాచ్ జరుగుతుంది. నాకు ఇప్పటికీ గుర్తే నాకు. తర్వాత ఇంకోటి ఉంటుంది ఇందులో, మా టీవీ కొన్నది కూడా మీకు చూపిస్తాను. రెండు వేల తొమ్మిదిలో కొన్నాం టీవీ.
ఇదిగోండి, ఆ టీవీ కొన్నప్పుడే సేమ్ ఇది కూడా కొన్నాను నేను. దీని పేరు ఏదో ఉందండి, గుర్తు వస్తలేదు నాకు. అయ్యయ్యో, నోట్లో నానుతుంది కానీ గుర్తు వస్తలే. టీవీ కొన్న రోజునే దీన్ని కొన్నాను నేను. టీవీలోకి డైరెక్ట్గా కరెంట్ రాకుండా ఇది ఆపుద్ది అనమాట. ఇదిగో డేట్ ఇక్కడ చూడండి, డేట్ ఆఫ్ సేల్ జూన్ మూడో తారీఖున, మూడు ఆరు రెండు వేల తొమ్మిది. మా టీవీ వచ్చేసి జూన్ మూడో తారీఖు రెండు వేల తొమ్మిదిలో కొన్నాను టీవీ. ఇప్పటికీ ఆ టీవీ అలాగే ఉంది, అలాగే మసక మసకగా వచ్చినా ఎలాగొచ్చినా సరే ఇప్పటికీ వస్తాను ఉంది. రెండు వేల తొమ్మిది, రెండు వేల పంతొమ్మిదికి పది, ఇరవై ఇరవై ఐదు అంటే దాదాపు మా టీవీ తీసుకుని పదిహేను సంవత్సరాలు అయింది. ఇదిగో చికెన్, ఇదిగో వంటగదిలో పెట్టినా. బియ్యం తేనా ఉన్నాయా?
బియ్యం లేవు.
ఆదిత్య, ఏయ్ సౌండ్ తగ్గించండి ఒకసారి, సౌండ్ తగ్గించండి, సౌండ్ తగ్గించు. ఒరే డోర్ వేసే అమ్మ, డోర్ వేసే, ఫ్యాన్ సౌండ్ వచ్చేస్తుంది. డోర్.
హాయ్.
లోపల రంగులు వేయడం పూర్తయిపోయింది. తర్వాత బయట ఉన్న సామాన్లు మొత్తం బీరువాలు బట్టలు మొత్తం ఇవన్నీ లోన సదిరేసుకున్నాం కదా. ఈ రోజుతో ఇవన్నీ సదురుతం అయిపోయింది కదా. చికెన్ they బాబా అందరం కలిసి హ్యాపీగా తిందాం, మొత్తం ఆ పని ఈ పని అయిపోయింది కదా అని సత్యవతి అంది. అందుకనే చికెన్ తెచ్చాను. సత్యవతి కూర సిద్ధం చేస్తుంది. ఈ లోపు నేను ఏం చేస్తానంటే మొత్తం ఇవన్నీ సదిరేసాము. చిన్న చితక సామాన్లు ఉన్నాయి ఇవన్నీ. అది ఆ బత్తా తీసాను ఇందాక, ఈ బత్తాలోకి ఎత్తేద్దామని ఇందాక తీసాను. అయితే ఇంతలో కరెంట్ పోయింది. కరెంట్ పోయిందని ఏం చేశానంటే కరెంట్ పోతే ఇవన్నీ కాపాడమని ఈ లోపు కరెంట్ వచ్చేలోపు సెంటర్లోకి వెళ్ళి మంచినీళ్ళు చికెన్ పట్టుకుని వచ్చేసాను. ఆ రెండు పట్టుకుని వచ్చేటప్పటికి కరెంట్ వచ్చింది. కరెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళి బియ్యం తెచ్చాను. ఇప్పుడు ఏం చేస్తానంటే మీ అందరికీ గుడ్ నైట్ చెప్పేసి ఈ బత్తా పట్టుకుని మొత్తం ఈ చెల్లా చెదరుగా పడి ఉన్న ఈ సామాన్లు మొత్తం బత్తాలు వేసేసేసి బయట పడేసేస్తాను. ఇదిగో చూడండి అట్లో ఇందులో పనికొచ్చే మాత్రమే ఇక్కడ వదిలి పనికిరాని అన్నీ పట్టుకుని రోడ్డు పక్కన పడేసేస్తాను. ఈ పని చూసుకుంటాను నేను. సరే, మీ అందరికీ good night.
Bye, good night.